Lady Singam, లేడీ సింగంగా అన్ని సమస్యలకు ఎదురు నిలబడతా. ఫిబ్రవరి టెన్త్కి కార్పొరేటర్గా నా పదవీ కాలం పూర్తవబోతుంది. ఫిబ్రవరి లెవెన్త్ నుంచి మీ అందరి కోసం ఒక లేడీ సింగంగా ఏ సమస్య అయినా సరే, ఎక్కడైనా సరే, చిన్నదైనా పెద్దదైనా, రోడ్లలో గుంతలున్నా, మోరి వంగుతున్నా, స్ట్రీట్ లైట్స్ వెలగకున్నా, చెత్తెత్తకున్నా, ఎట్లాంటి సమస్య అయినా సరే nine seven zero double five four double zero double six నా ఫోన్ నంబర్. నాకు ఫోన్ చేయండి, వాట్సాప్లో పంపించండి. ఏ సమస్య అయినా దాన్ని పరిష్కరించే వరకు నేను ఎదురుగా నిలబడతా. ఇన్ని రోజులు అంటే కార్పొరేటర్గా నా బండి ఎనభై స్పీడ్లో పోయేది. ఎనభై స్పీడ్ల సమస్యలను ఎదురు నిలబడి ప్రశ్నించుకుంటా పోతేనే పద్నాలుగు కేసులు పెట్టిండు. ఇప్పుడు అదే బండి రెండు వందల స్పీడ్లో పోతది. ఏ సమస్య ఉన్నా, ఏడ అన్యాయం ఉన్నా ఇక దాన్ని తొక్కుకుంటూ పోవడమే, తగ్గేదే లేదు. పైసలు వసూలు చేసిన ప్రభుత్వము పనులు చేయకుండా ఉంటే మాత్రం ఊకునేది లేదు. ఒక తెలంగాణ బిడ్డగా, మీ వదినగా, మీ అక్కగా, మీ చెల్లెగా చెప్తున్నా, ఈ రోజు మీ అందరి సాక్షిగా ప్రజలకు కూడా చెప్తున్నా, ఏ సమస్య అయినా సరే ఎనీ టైం ఎనీ సెంటర్ నేను లేడీ సింగంగా మీ అందరి ముందు ఉంటా. ఒక సరూర్ నగర్ బిడ్డగా ఎట్లాంటి సమస్యలు ఉన్నా సరే, కార్పొరేటర్ పదవి అయిపోయిన ఫిబ్రవరి లెవెన్త్ తర్వాత కూడా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మీ అందరి కోసం నేనున్నా. జై శ్రీరామ్.
తప్పకుండా మేము కూడా మీతో ఉన్నామమ్మా.